నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
ఓవైపు ప్రైవేట్ పాఠశాలలు, మరోవైపు ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించడంలో వైఫల్యం చెందుతున్నాయని, కేవలం ఫీజులు వసూలు చేయడంలో తప్ప విద్యార్థులకు మంచి విద్యను అందించాలన్న లక్ష్యం పాఠశాలల యాజమాన్యానికి లేదని ఆవేదన చెందారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో రాజేశ్వరి ప్రభాకర్ మాట్లాడారు.
ప్రస్తుతం స్కూళ్ళన్నీ తీశారు. స్కూళ్ళ గురించి చాలామంది మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు. ఎల్కేజీ పిల్లలు కూడా 11,000 ఒక పుస్తకాలకే కట్టాలి, ఆ ఫీజులు వచ్చి 50,000 కట్టాలి అని డిమాండ్ చేస్తున్నారు. చాలామంది మా దగ్గరకు వచ్చి ఇలాగ కట్టాలంటున్నారండి, ఏం చేయాలంటే మాకు అర్థం కావట్లేదు అని చాలా బాధపడుతున్నారు. ఇంతకుముందు మేమైతే ఫీజులు తగ్గేదానికి కొంతమంది వాళ్ళ స్కూళ్ళకి వెళ్ళి మాట్లాడి ఏదో కొద్దిగా ఫీజు తగ్గించే ప్రయత్నం చేసేవాళ్ళం. ఈసారి గట్టిగా ప్రయత్నం చేయాలని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే, స్కూళ్ళు తీశారంటే ఎంతో సంతోషంగా వెళ్తారు. కానీ వాళ్ళకి ముందరే మెసేజ్ వస్తుంది, ఎంత డబ్బు కట్టాలి, ఫీజులకి ఎంత కట్టాలి, పుస్తకాలకి ఎంత కట్టాలి, షూస్కి ఎంత కట్టాలి, అవే 1,00,000 రూపాయలు అయిపోతున్నాయి. పేదవాళ్ళు అనే వాళ్ళు ఎక్కడి నుంచి కడతారు? సరైన ఉద్యోగాలు లేవు. గవర్నమెంట్ ఉద్యోగాలు ఎంతమందికి ఉంటాయి? అసలు ఉద్యోగాలు లేని వాళ్ళు ఉంటారు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు, అసలు ఉద్యోగం సద్యోగం లేని వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా మా పిల్లలు చదువుకోవాలి, మా పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మా పిల్లలు బాగా రావాలి, మంచి డాక్టర్లు అవ్వాలి, లాయర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలని వాళ్ళకి ఆశలు ఉంటాయి. కూలి పని చేసే తల్లిదండ్రులు కూడా ఉంటాయి. కానీ వాళ్ళు ఎక్కడి నుంచి ఫీజు తీసుకొచ్చి కడతారు? డిమాండ్ చేస్తున్నారు, ఇంత ఫీజు కట్టండి, అంత ఫీజు కట్టండి అని చెప్పి. ఫీజులు కట్టకపోతే పిల్లల్ని స్కూళ్ళల్లో కూడా ఎంతో అవమానకరంగా మాట్లాడి వాళ్ళ యొక్క మనసుని దెబ్బతీసే విధంగా చేస్తున్నారు. ఈ కార్పొరేట్ స్కూల్స్ అనేవాళ్ళు ఇక్కడ చదువుకున్న పిల్లల వాళ్ళ యొక్క క్యారెక్టర్ కూడా చూసినట్టయితే మేము ఖచ్చితంగా చూసాం కాబట్టి చెప్తున్నాము. లేకపోతే ఇది నా పర్సనల్ విషయం కాదు, నేను ఇది చెప్పవలసిన అవసరం కూడా నాకు లేదు. ఒక కొంతమందినైనా మనం మార్చగలము, కొన్ని స్కూళ్ళల్లో అయినా మనం వాళ్ళకి న్యాయం చేయగలము ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాము. అయితే ఆ పిల్లలు మాట్లాడే మాటలు ఎలాగుంటాయంటే అసలు మామూలుగా ఉండవన్నమాట. ఎల్కేజీ దగ్గర నుంచి కూడా ఆ పిల్లలు అసలు అసభ్యకరమైన మాటలు మాట్లాడతారు, మర్యాద ఉండదు వాళ్ళకి. అసలు ఒక పిల్ల ఎవరు పడితే వాళ్ళని కొట్టడము, తిట్టడము, మేము ఇంగ్లీష్ స్కూల్లో చదువుతున్నాం, కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నాము, ఇంత ఫీజులు కడుతున్నా ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళని స్కూల్లో వదిలేసి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. వీళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు. కాబట్టి ఈ స్కూల్ ఫీజులు తగ్గించాలని, ప్రతి ఒక్కరికి చదువు అందాలని మేము కోరుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ విషయాన్ని పట్టించుకుని వీళ్ళకి ఇంత పరిమితం, ఇంత ఫీజే కట్టాలి, స్కూల్ పిల్లలకి ఒక్క 11,000 ఎల్కేజీ పిల్లలకే కట్టాలంటే పుస్తకాలకి ఎలాగ కట్టుకుంటారండి? ఎంతమందికి డబ్బులు ఉంటాయి, ఎంతమందికి డబ్బులు లేకుండా ఉంటాయి? ఇదంతా కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు ఒక మెసేజ్ పెట్టేస్తారు, కట్టండి కట్టండి, లేకపోతే మీరు స్కూల్కి రావద్దండి, మా వేరే స్కూల్లో చేరండి అని చెప్పి వాళ్ళు ఒక విధంగా మాట్లాడరనమాట. అలాగే మనం గవర్నమెంట్ స్కూల్ చూసినట్టయితే అక్కడ కూడా మేము కొన్ని ఇంటర్ కూడా చేసాము, అది మీకు ఇప్పుడు వినిపిస్తాము.
మాట్లాడుతున్నాను. ఇందాక మేడం గారు చెప్పారు, స్కూలు నేటి బాలలే రేపటి పౌరులు అనేది వాస్తవమైన విషయం. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంపై చొరవ తీసుకొని ఫీజుల విషయంలో పారదర్శకంగా వ్యవహరించాలని మేము కోరుచున్నాం.